Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన మహిమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం cream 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం గురుదేవ దత్త రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త. నేను మీ సాయి దత్తానందను. మంత్రతంత్ర యంత్ర శాస్త్రం, మూలిక రుద్రాక్ష వాస్తు నవరత్న శాస్త్ర ఈ వీటి మీద నేను రీసెర్చ్ చేసి ఎందరికో దీని ప్రకారంగా నేను ప్రాక్టీస్ చేస్తే ఎందరో బాగుపడుతున్నారు. మంత్రశాస్త్రంలో ఏంటంటే ఈ భూత వైద్యం అంటారు దీన్ని. మంత్రశాస్త్రం లోపల ఎవడన్నా చేతబడి చేస్తాడు, లేదు అంటారు. డాక్టర్ దగ్గర పోతే ఏం లేదు అంటాడు. మరి వానికి అన్ని ప్రాబ్లమ్స్ అవుతుంటాయి పోయి అంతా. మళ్ళీ ఇంట్లో ఎవరికి బాగుండదు, ఆ ఇంట్లో ఉండబుద్ధి కాదు. దీని గురించి ఏంటంటే భూత వైద్యం అంటారు. ఈ భూత వైద్యం అంటే ఏంటంటే ఈ ఇట్లాంటివి బ్లాక్ మ్యాజిక్లన్నీ సెట్ చేయడం. అయితే దీని లోపల ఏంది మన చేతబడి అంటే ఏంటంటే ఒక బొమ్మను చేసి వాడు ఏదో వాడి మీద ప్రయోగం చేస్తే వాడు శరీర ప్రాబ్లమ్స్ వస్తాయి. వాడు తిండి తినలేడు, ఎప్పుడు దీర్ఘకాలిక రోగ రోగిష్టి అయిపోతాడు అయిపోతాడు. వీటన్నిటి మీద నేను అన్వేషణ చేసిన. కాబట్టి మీకు ఈ అన్వేషణలో ఏంటంటే కొందరికి మూర్చ కూడా వస్తుంది. అమాసకు అమాస అమాసకు మూర్చ వస్తుంది. దాంట్లో కూడా ఈ బ్లాక్ మ్యాజిక్ ఉన్న వాళ్ళకే వస్తుంది ఎక్కువ శాతం. అందుకని అవన్నిటికీ నివారణ ఉపాయం చెప్తా ఈరోజు. ఉసిరికాయ రసంలో నెయ్యి కలుపుకొని రోజు సేవిస్తే ఈ మూర్చ అనేది పోతుంది. ఉసిరికాయ ఉంటుంది కదా, ఉసిరికాయలు దాన్ని ఎండబెట్టి బాగా ఎండబెట్టినా సరే మామూలుగా పచ్చి దంచి రసం తీసి దాంట్లో నెయ్యి కలపాలి. ఆవు నెయ్యి కలిపేసి దాన్ని నాకి తాగాలి. లేకుంటే నాకినట్టయితే మూర్చ రోగాలు అనేటివి పర్మనెంట్ తక్కువ అవుతాయి. ఈ మూర్చ రోగానికి కంపల్సరీ ఒక యంత్రం కట్టాలి, బగలాముఖి యంత్రం కట్టాలి. మీకు కావాలంటే ఆ తాగితే నేను ఆన్లైన్ కూడా పంపించేస్తాను. మళ్ళీ వచ్చేసి ఇంకొక విధానం, ఉప్పు నీళ్ళలో ఉప్పు నీళ్ళలో కరిగించి వడబోసి నీటి చుక్కలు నాలుగు చుక్కలు ముక్కులో వేస్తే ఆ ఆకస్మిక ఈ మూర్చ రోగం పోతుంది. ముక్కులా ఏం చేయాలి, ఎడమ ముక్కులా ఒక్క సుక్క ఉప్పు నీళ్ళు వేయాలి వానికి మూర్చ వచ్చి పడ్డప్పుడు. అయితే ఇమీడియట్లీ వేస్తాడు. అయితే కుప్పింటాకు రసం, కుప్పాకు అంటారు కదా, ఇదైతే నేను చాలామందికి ప్రాక్టీస్ చేసిన, చాలామందికి మూర్చ వచ్చిన వాళ్ళకి పోస్తే బాగా అయింది, మళ్ళీ రావడం కూడా బంద్ అయిపోయింది జీవితంలో. అయితే కుప్పికి కుప్పి రసం ఏం చేయాలంటే ఫ్రిడ్జ్లో తెచ్చి రెడీ పెట్టుకోవాలి. పెట్టుకొని అది రసం తీసి ఒక సీసాలో పోసి పెట్టుకోవాలి, డ్రాప్స్ వేసే సీసాలో. వానికి ఎప్పుడైతే మూర్చ వస్తుందో ఈ ముక్కులో ఒక సుక్క, ఈ ముక్కుల ఈ ముక్కులో ఒక సుక్క, ఈ చెవులో ఒక సుక్క వేసేస్తే ఇమీడియట్ వాడు లేచి కూర్చుంటాడు. జీవితంలో మళ్ళా మూర్ఛ అనేది రాదు. కుప్పాకు అనేది మీకు దొరకకుంటే లేబర్ని అడిగితే చూపిస్తాడు. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక విధానం చెప్తా. గోరోజనము ఒక కొంచెం, మిరియాల పొడి కొంచెం, జీలకర్ర కొంచెం, తులం ఇవన్నిటిని కలిపి ఆవు నెయ్యిలో మర్దించి దాన్ని చిన్నగా మాత్రలు చేయాలి. చేసి రోజుకో మాత్ర ఇస్తుంటే రోజుకు రెండు మాత్రలు వేయాలి. ఇస్తుంటే మూర్ఛ రోగం లైఫ్లో రాదు. లైఫ్లో డాక్టర్ ఇచ్చే మందులకు లైఫ్లో రాని ముచ్చట లేదు. అది మామూలు అమ్మ నరముల బలహీనత అట్లనే వస్తున్నది ఉంటున్నాం. కానీ ఆయుర్వేదంలో మన ఋషులు అందించారు ఇవన్నీ పర్మనెంట్గా. అయితే ఇంకొక విధానం కూడా ఉంది దీంట్లో. జిల్లడేరు జిల్లెడు పువ్వు, జిల్లెడు పువ్వులు ఉంటాయి కదా, తెల్ల జిల్లెడు పువ్వులు, అది మిరియాలు సమభాగాల్లో కలిపి మెత్తగా కా నూరి ఒక గ్రాము ఎత్తు మాత్రలు చేసి నీడలో ఎండబెట్టి పూట చొప్పున ఇవ్వాలి. అయితే అది ఏం చేయాలి, జిల్లేడు పువ్వు తీసుకురావాలి, మంచిగా గడగాలి, దాంట్లో కొంచెము <clears throat> మిరియాలు వేయాలి, వేసి బాగా నూరి చిన్న చిన్న గోళీలు చేయాలి. ఎందుకంటే జిల్లేడు కదా ఫైజర్ అవుతుంది. చిన్న గోళీలు చేసి అవి నీడలు ఎండియాలి, ఎండకు పెట్టవద్దు. రో రోజు ఒక మాత్ర వేసుకోమనాలి. లైఫ్లో మళ్ళా నీకు మూర్చ రోగం రాదు. దీనికి ఏం చేయాలి, బగలముఖి యంత్రం కట్టాలి. కట్టినట్టయితే కంపల్సరీ మనకి బ్లాక్ మ్యాజిక్ లాంటివి ఉండి కూడా మూర్చ వస్తుంది. అవి అట్లుండి గుట్టి వస్తే మళ్ళీ రాదు, పర్మనెంట్ సొల్యూషన్ అయితే ఆ తాయిత కడితే. ఇది చేయండి, మీకు రిజల్ట్ వస్తే నాకు ఫోన్ చేయండి, నేను కూడా సంతోషపడతాను. నేను అల్ప సంతోషం, నాకు దక్షిణ పైసలు కాదు, మీరు చెప్పడమే నాకు సంతోషము. నేను ఒక పేరు కొనదలుచుకోలేదు, కొనుంటే దొరకదు. ఇది పేరు తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు. మీరు అందరు నాకు కోఆపరేట్ కోఆపరేట్ చేయండి, నేను సంతోషిస్తాను. జై గురుదత్త.